రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఒక సాధకుడు మమ్మల్ని సంప్రదించి, గురువుగారు, నా యొక్క వైవాహిక జీవితంలో పదే పదే చిన్న చిన్న విషయాలలోనే మనస్పర్ధలు రావడము, ఆ మనస్పర్ధలు అనేవి చిన్న చిన్న గొడవలుగా ప్రారంభమై విడిపోయే స్థితికి దారితీయడము, ఈ ప్రకారంగా పదే పదే నా వైవాహిక జీవితంలో జరుగుతుంది. నాకు, నా భార్యకు ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడేందుకు, అలాగే నా యొక్క వైవాహిక జీవితం అనేది సంతోషంగా అన్యోన్యంగా మేము ఉండేలాగా, మాకు ఎలాంటి గొడవలు రాకుండా ఉండేలాగా, ఒకరిపైన ఒకరికి ఇష్టం పెరిగే విధంగా ఏదైనా మంత్ర ప్రయోగం ద్వారా ఫలితం దొరికే విధంగా మీరు ఒక మంత్రాన్ని మాకు అందించండి అని మమ్మల్ని ఆ వ్యక్తి అడగడం జరిగింది. ఆ యొక్క వ్యక్తి కొరకు, అలాగే పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తలలో మాటి మాటికి చిన్న చిన్న మనస్పర్ధలు రావడము, ఆ మనస్పర్ధలే గొడవలు విడాకుల వరకు దారితీయడం జరుగుతుంటుంది. ఈ రోజుల్లో ఇది సాధారణమైపోయింది. కనుక ఇలాంటి సమస్యల నుంచి భార్యాభర్తలు విడిపోకుండా అన్యోన్యంగా కలిసి ఉండే విధంగా, భార్య అంటే భర్తకు, భర్త అంటే భార్యకు ఇష్టం పెరిగే విధంగా ఒక అద్భుతమైన పురాతనమైన మంత్రాన్ని మీ అందరికీ అందించడం జరుగుతుంది. ఈ యొక్క మంత్రాన్ని సాధనపూర్వకంగా కాకుండా కేవలము రోజువారీ జీవితంలో ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చేసి చక్కగా మీరు పూజ గదిలో కూర్చున్నప్పుడు ఈ యొక్క మంత్రాన్ని మీ యొక్క రోజువారీ జీవితంలో క్రమశిక్షణగా సమయపాలన చేసుకుంటూ రోజు ఈ మంత్రాన్ని 21 సార్లు మీరు జపించాలి. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మంత్రాన్ని జపించే సందర్భంలో ఖచ్చితంగా మీరు ఒక మట్టి దీపాన్ని వెలిగించాలి. ఆ మట్టి దీపంలో ఆవు నెయ్యి కాస్తంత పోసి ఆ దీపాన్ని మీ దిశ వైపున తిప్పుకొని మీరు దీపాన్ని వెలిగించి, 2 అగరబత్తులు వెలిగించి అగ్నిదేవుడిని సాక్షిగా భావించి ఈ యొక్క మంత్రజపం అనేది రోజువారీ జీవితంలో చేయాలి. కొంతమందికి ఉదయం జపం చేయడం అనేది కుదరకపోవచ్చు. అలాంటి వారు సూర్యాస్తమయ సమయంలో కూడా ఈ మంత్ర జపం అనేది చేయవచ్చు. రోజువారీ జీవితంలో 21 సార్లు ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు మొదటి రోజు ఉదయం పూట జపం చేసినట్లయితే ప్రతిరోజు ఉదయం పూటనే జపం చేయాలి. ఒకవేళ మీరు మొదటి రోజు సాయంకాలం పూట అంటే సాయంత్రం సమయంలో మీరు జపించినట్లయితే ప్రతిరోజు అదే సమయానికి జపించాలి. ఈ ప్రకారంగా కనీసం మీరు పురుషులైతే 21 రోజులు, స్త్రీలైతే 11 రోజులు ఈ మంత్రజపం అనేది చేయాలి. ఈ యొక్క మంత్రశక్తి ద్వారా, ఈ మంత్ర ఊర్జా శక్తి ఎవరైతే గ్రహణం చేసుకుంటారో, ఎవరైతే ఈ మంత్రశక్తిని పొందుతారో వారు ఖచ్చితంగా వారి జీవిత భాగస్వాములను సంతోషంగా ఉంచగలుగుతారు. ఈ ఊర్జా శక్తి ద్వారా ఎవరైతే మంత్రసిద్ధి చేసుకుంటారో వారికి కోపం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే ఓపిక, దాంతోపాటుగా ఆకర్షణ శక్తి ఆ సాధకుడికి దొరకడం జరుగుతుంది. దాంతోపాటుగా సాధకుడి జీవిత భాగస్వామికి కూడా ఇలాంటి అద్భుతమైన గుణగణాలు రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మంత్రశక్తి ద్వారా ఆకర్షణ శక్తి భార్య పట్ల భర్తకు, భర్త పట్ల భార్యకు అద్భుతంగా పెరుగుతుంది. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా చేస్తేనే దీని యొక్క సంపూర్ణ ఫలితం అనేది మీకు లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి. 1-2 రోజులు మీరు జపం చేసి ఆ తర్వాత మేము ఈ మంత్ర జపం చేశాము కానీ మాకు ఎలాంటి ఫలితం దొరకలేదు అంటే ఖచ్చితంగా దొరకదు. ఎందుకు దొరుకుతుంది? 1-2 రోజులు చేస్తే ఎలాంటి మంత్రం కూడా పనిచేయదు, దాని ప్రభావం కూడా మీపైన పడదు. కాబట్టి ఈ యొక్క మంత్ర అనుష్ఠానాన్ని క్రమం తప్పకుండా చేయండి. మళ్ళీ చెప్తున్నాను, పురుషులైతే 21 రోజులు అనుష్ఠానం చేయాలి, స్త్రీలైతే 11 రోజులు అనుష్ఠానం చేయాలి. పౌర్ణమి రోజున ఈ మంత్ర అనుష్ఠానం ప్రారంభిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే పౌర్ణమి కాకుండా ఏదైనా సోమవారం రోజున మీరు ఈ మంత్రజపం కూడా ప్రారంభించవచ్చు. పౌర్ణమి లేదా ఏదైనా సోమవారం రోజున మీరు ఈ మంత్రజపాన్ని ప్రారంభించాలి. జప సంఖ్య ఎక్కువగా లేదు కనుక మీరు రోజువారీ జీవితంలో కనీసం 21 సార్లు జపించినట్లయితే ఈ మంత్ర ప్రభావం అనేది అద్భుతంగా మీ జీవితం పైన పడుతుంది. ఈ మంత్ర శక్తి ప్రభావం అనేది ఖచ్చితంగా భార్యాభర్తల మధ్యలో ఎలాంటి గొడవలు రాకుండా అన్యోన్యత పెరిగే విధంగా, దాంతోపాటుగా ఒకరిపైన మరొకరికి ఇష్టం పెరిగే విధంగా, ఆకర్షణ శక్తి పెరిగే విధంగా ఉపయోగపడుతుంది. ఒక రకంగా ఈ మంత్రం అనేది వశీకరణ మంత్రం అని కూడా అనుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా ఇది భార్యాభర్తలకు సంబంధించిన మంత్రమే కనుక కేవలం వారికి మాత్రమే ఈ మంత్రం అనేది పనిచేస్తుంది. ఇతరుల పైన ప్రయోగం చేసినట్లయితే ఈ మంత్రం అనేది కార్యం చేయదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మంత్ర జపం చేసే రోజులలో మాంసాహారము, మద్యపానము తినరాదు, తాగకూడదు. ధూమపానానికి దూరంగా ఉండాలి. అలాగే దుష్టకర్మలు చేసేవారికి, దుష్టులకు, నీచులకు ఇలాంటి మంత్రం అనేది పని చేయదు. ఇది ముందుగానే చెప్పడం జరుగుతుంది. మరో ముఖ్యమైన గమనిక, ఈ మంత్రాన్ని వీడియోలో అందించడం జరుగుతుంది. అలాగే సరళమైన పద్ధతిలో కూడా ఈ యొక్క మంత్రాన్ని ప్రయోగించే విధి విధానం అనేది చెప్పడం జరుగుతుంది. పౌర్ణమి రోజు లేదా సోమవారం రోజున పురుషులైతే 21 రోజు, స్త్రీలైతే 11 రోజులు అనుష్ఠానం చేయాలి. సమయము ఉదయం చేసుకోవచ్చు, సూర్యుడు ఉదయించక ముందు, లేదా సూర్యాస్తమయ సమయంలో చేసుకోవచ్చు. కానీ ఒకసారి మీరు అనుష్ఠానాన్ని ఒక సమయంలో ప్రారంభించారంటే అదే సమయాన్ని మీరు కొనసాగించాలి. ఇవి చాలా సరళమైన విధి విధానాలు. ఇందులో ఎలాంటి జపమాల వాడకూడదు. ఇందులో ఎలాంటి జపమాల వాడకూడదు. చింతపండు గింజలు ఏవైతే ఉంటాయో, చింతపండులో గింజలు ఉంటాయి కదా, చింతపండువి, అవి 21 తీసుకుని వాటితోనే లెక్క పెట్టుకుంటూ జపం చేయాలి. ఆ చింతపండు గింజలను జపం కొరకై వినియోగించండి, చక్కగా గంగాజలంలో శుద్ధి చేసి. ఇందులో ఎరుపు రంగు ఒక బట్ట పరుచుకొని దానిపైన కూర్చొని ఈ యొక్క మంత్రజపం అనేది చేయండి. ఇందులో మీ దిశ అంటే మీరు ఎటువైపు తిరిగి కూర్చోవాలి, తూర్పు లేదా ఉత్తరం, ఈ రెండు దిశలలో ఏ దిశ అయినా కూడా మీకు పనిచేయడం జరుగుతుంది. మీ ఎదురుగా మీరు ఉత్తరం కూర్చున్నా లేదా మీరు తూర్పు కూర్చున్నా మీ ఎదురుగా మట్టి దీపాన్ని ఖచ్చితంగా ప్రతిష్టాపన చేసి అందులో కాస్తంత ఆవు నెయ్యి వేసి ప్రజ్వలితం చేయాలి. అంటే దీపాన్ని వెలిగించాలి, ఓ రెండు అగరబత్తులు వెలిగించండి. అంటే ఆ వాతావరణం అనేది జాగృతంగా ఉండాలి, అలాగే సుగంధపూరితంగా ఉండాలి. ఇంతే, ఎక్కువగా నియమాలు లేవు. ఈ మంత్రాన్ని మీరు ప్రయోగించవచ్చు. ఈ యొక్క మంత్ర ప్రభావం అనేది మీకు 3 లేదా 4 రోజుల నుంచి, అంటే మీరు సరిగ్గా క్రమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో, ఏకాగ్రతతో, మీరు నిష్ఠతో మీరు చేసినట్లయితే ఈ మంత్రం అనేది 100కి 100% 3 నుంచి 4 రోజుల్లో మీకు రిజల్ట్ చూపించడం జరుగుతుంది. అంటే ప్రభావం అనేది కనిపిస్తుంది. గుర్తుపెట్టుకోండి, మంత్రదోషం ఉండకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఇచ్చిన మంత్రాన్ని సరిగ్గా స్పష్టంగా చదవడం నేర్చుకోకుండా డైరెక్ట్గా మంత్రాన్ని ఎలా పడితే అలా చదువుతూ ఉంటారు. అలా డైరెక్ట్గా ఎలా పడితే అలా మంత్రాన్ని చదివారనుకోండి, మంత్రంలో ఏదో ఒక అక్షర దోషం అనేది కలగడం జరుగుతుంది. తద్వారా మంత్ర ప్రభావం అనేది మీ పైన పడదు. అందుకనే ముందుగా 1 లేదా 2 రోజులు ఈ మంత్రాన్ని మీరు కొంచెం ప్రాక్టీస్ చేసుకోవాలి. స్పష్టంగా మీరు మంత్రం జపం చేసుకునే విధంగా ఎప్పుడైతే తయారవుతారో, ఎప్పుడైతే సిద్ధంగా ఉంటారో అప్పుడు ఈ మంత్రాన్ని మీరు అనుష్ఠాన రూపంలో చేయవచ్చు. ఇది కేవలము చిన్న చిన్న గొడవల వరకు కాదు, భార్యాభర్తల మధ్యలో విడాకుల వరకు వెళ్ళిన వారు కూడా ఈ మంత్ర ప్రయోగం ద్వారా మళ్ళీ కలవచ్చు. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. అలాగే ఎవరైతే మాకు వ్యక్తి ఈ భార్యాభర్తల చిన్న చిన్న గొడవల గురించి ఈ మంత్రం అడగడం జరిగిందో వారికి ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని అందిస్తున్నాము. ఈ యొక్క మంత్ర ప్రయోగానికి సంబంధించి ఇంకేమైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే మీరు వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. సందేహాలు లేని వారు, అన్ని విషయాలు ఇక్కడే తెలుసుకున్నవారు అనవసరంగా మాకు కాల్స్ కానీ మెసేజ్లు కానీ చేసి ఇబ్బంది పెట్టకండి. జయ మహాకాళి, జయ శ్రీ మహాకాళి.